Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మొక్కలన్నింటికి కూడా పెస్ట్ సైడ్గా ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకుని వచ్చానమాట. మన మొక్కలకు అనేది పెస్టిసైడ్ వచ్చినప్పుడు పువ్వులు అనేది రావన్నమాట. ఆకు ముడత అలా వచ్చేస్తుంది కదా, అలా పోవడానికి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొచ్చానమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట. మంచి రిజల్ట్స్ని కూడా తీసుకోవచ్చు. ఎలాగంటే మనం ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు గిటకబారిన మొక్కలు కానివ్వండి, పువ్వులు రాకుండా ఉండే మొక్కలు కానివ్వండి, ఈవెన్ మిల్లీ బగ్స్ కానివ్వండి, నల్ల పేను బంక్ ఉంటుంది కదా, అలా ఉన్న ప్రతి ఒక్కదానికి కూడా ఇది మంచిగా అయితే యూజ్ అవుతుందండి. అది ఎలాగో కూడా ఏ ఫర్టిలైజర్ అనేది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా ఆకులు ఇలా తెల్లగా పోయి ఉంటాయి కదండి, వాటికి కూడా నేను ఇచ్చే ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే అన్నం వార్చిన తర్వాత ఇలా గంజి ఉంటుంది కదండి, గంజి తీసుకున్న తర్వాత వంపేసుకున్న మనం వంపేసుకొని తీసుకున్న గంజి అనమాట. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మనం వడగట్టుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న గంజిని మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని మన మొక్కలకైతే పెస్టిసైడ్గా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇంగువ కానివ్వండి, లేదంటే మనం వంట సోడా ఉంటుంది కదా, అదైనా సరే ఒక అర స్పూన్ అనేది వేసుకొని మన మొక్కలకు అనేది స్ప్రే చేసుకోండి. మంచిగా అయితే యూజ్ అవుతుంది. ఎటువంటి పెస్టిసైడ్కైనా సరే అండి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే ఆ స్ప్రే బాటిల్లో కానివ్వండి, లేదంటే నార్మల్ బాటిల్ అయినా సరే తీసుకోండి. నేనైతే నార్మల్ బాటిల్ అనేది ఉంది, దాంట్లో పోసుకొని మన మొక్కలకన్నింటికి కూడా స్ప్రే చేసుకుందాం. ప్రతి ఒక్క పూల మొక్కకైతే మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఒక గులాబీ మొక్క, మందార మొక్కనే కాదు, కనకాంబరాల మొక్కలు కానివ్వండి, అన్ని మొక్కలకైతే మనం ఇది స్ప్రే చేసుకోవచ్చు. కూరగాయ మొక్కలకి ఏవైనా పెస్ట్ ఉన్నప్పుడు కూడా ఇది మనం స్ప్రే చేసుకుంటే మంచిగా అయితే మనకి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా తీసుకున్నది మనం అన్ని మొక్కలకు కూడా మనం ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మంచి రిజల్ట్స్ని అయితే తీసుకుంటే, ఒక్కసారిగా ఇవ్వడం వల్ల ఏముండదండి. మనం వారానికి ఒకసారి ఇలా మనం పెస్టిసైడ్ కింద ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటేనే మనకి మంచిగా యూజ్ అవుతుంది. ఇలా మనం మొక్క అంతా కూడా తడిచేలాగా మనం ప్రతి మొక్కకి ఈ స్ప్రే అనేది, ఈ ఫెర్టిలైజర్ అనేది స్ప్రే చేసామంటే మనకి పెస్టిసైడ్ అనేది పోతుందన్నమాట. వారానికి ఒకసారి అనేది మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది పెస్టిసైడ్కి వాడుతూ ఉండాలండి. అప్పుడే మనకు మంచి రిజల్ట్స్ వస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.